Baahubali cinema తర్వాత prabhas పేరు దేశం మొత్తం కాదు కాదు ప్రపంచం మొత్తం మారుమోగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక ప్రాంతీయ భాషా చిత్ర పరిశ్రమకు చెందిన prabhas కేవలం bahubali సినిమాతో ఇంతటి పేరును సంపాదించడం మామూలు విషయం కాదు. Bahubali సినిమా దేశంలోని అన్ని రికార్డులను బద్దలు కొట్టి సమీప భవిష్యత్తులో ఎవరూ ఏ సినిమా కూడా అందుకోలేనంత స్థాయిలో దూసుకెళ్ళిపోతోంది. అయితే కేవలం bahubali సినిమా మాత్రమే కాదు, ప్రభాస్కు కూడా అరుదైన గౌరవం దక్కింది. భారతదేశంలోనే అత్యంత ప్రభావితం చేసే వ్యక్తుల్లో ఒకరుగా prabhas చేరిపోయారు. దీంతో prabhas అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఇప్పుడు భారతదేశంలోనే అత్యంత ప్రభావిత వ్యక్తుల జాబితాలో bahubali ద్వారా ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిన యంగ్ రెబల్ స్టార్ prabhas స్థానం సంపాదించుకున్నాడు. ప్రభాస్తో పాటు తెలుగు తేజం, రియో ఒలింపిక్స్ రజత పతక విజేత pv sindhu కూడా ఉన్నారు. జీక్యూ ఇండియా మ్యాగజైన్ విడుదల చేసిన అత్యంత ప్రభావితమైన యాభై మందితో కూడిన భారతీయుల జాబితాలో prabhas చోటు దక్కించుకున్నారు. ఈ జాబితాలో కేవలం prabhas, సింధులకు మాత్రమే చోటు దక్కడం గమనార్హం. ఈ జాబితాలో అత్యంత పిన్న వయస్కురాలైన ఇరవై రెండు ఏళ్ల pv sindhu అగ్రస్థానంలో నిలిచింది. ఇక bahubali హీరో prabhas ఆరో స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. ఈ జాబితాలో నటీమణిగా radhika apte పదో స్థానంలో నిలిచింది. ఇక ఇదే జాబితాలో సీఎం కేసీఆర్ జీవిత చరిత్రలో కేసీఆర్ రోల్లో కనిపించనున్న వ్యక్తి రాజ్ కుమార్ రావుకు ఏడో స్థానం లభించింది. కమేడియన్ కరుణ్ గిల్ నాలుగో స్థానంలో, వాణిజ్యవేత్త సంజయ్ గార్జ్ తొమ్మిదో స్థానంలో నిలిచారు. సో prabhas మానియా ఇప్పట్లో తగ్గే అవకాశం ఏమాత్రం లేదనేది ఖాయంగా కనిపిస్తుంది. దీంతో మిగతా హీరోల అభిమానులు సైతం prabhas తనకు అభిమానించే హీరోనే అనే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.